Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నానని చెప్పచ్చు. మన చికెన్ సండే చికెన్తో జలుబు పోతుంది అనుకోండి ఫ్రెండ్స్, పోలేదు ఈరోజు. అందుకే మిరియాల చారు దీంతో అయినా పోతుందేమో అనేసి. మామూలుగా అయితే ఈరోజు చేపలు చేద్దాం అనుకున్నాను, చేపలతో తగ్గుతుందేమో అనేసి. నేను అంతే ఫ్రెండ్స్, ట్యాబ్లెట్స్తో కాదు, జలుబు ట్యాబ్లెట్స్తో పోదండి. నాకు తెలిసి జ్వరం వచ్చినా ఏం వచ్చినా ఒక ఇంజక్షన్ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే పోతుంది, జలుబు అంత త్వరగా పోదు. అందుకని ఇలా వంటలతో ప్రయత్నిస్తాను, నా వంటలు తినలేకైనా అది పోవాలనేసి. చేపలు చేద్దాం అనుకున్నాను, కానీ ఓపిక లేదు ఫ్రెండ్స్, కొంచెం నీరసంగా ఉంది. అందుకే ఈరోజు మిరియాల చారుతో ఒక పట్టు పడదామని. అందులో నాకు నోరు చెడిపోయింది ఫ్రెండ్స్, మిరియాల చారుతో తింటేనే ఈరోజు బాగుంటుంది అనుకొని మిరియాల చారు చేశాను. మిరియాల చారు ఇలా చేయండి ఫ్రెండ్స్, మీకు ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది, కానీ నాకు తెలిసిన ఇలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, టమాటాలు కొంచెం ఎక్కువే, కొంచెం పండు మాగిన పండుమైనా ఏమైనా వేసుకోవచ్చు, కొంచెం మంచి పండు మాగినట్టయితే బాగుంటుంది రసం. నేను నేను చేసే విధంగా చేస్తే రసం చిక్కగా వస్తుంది ఫ్రెండ్స్, బాగుంటుంది. చింతపండు చాయిస్ మీది, ఎందుకంటారా కొందరు పులుపు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. నేను చిన్న నిమ్మకాయ సైజ్ వేసాను, టమాటాలు కూడా బాగానే పడ్డాయి. వాటిలో గ్లాస్ వాటర్ వేసి కరివేపాకు వేసాను. ఇంకా ఉప్పు ఇలా అంతా ఎంత ఏం వేయలేదు ఫ్రెండ్స్. కరివేపాకు తెల్లవాయలు వేస్తారు, తెల్లవాయలు కూడా ఇప్పుడు వద్దు, మామూలు రసానికి అయితే వేసుకోవచ్చు. కరివేపాకు పెట్టి బాగా ఉడికించండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే మెత్తబడతాయి టమాటాలు. ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకోండి, చల్లారనివ్వాలండి బాగా చల్లగా అయ్యేంత వరకు. అందుకే రసం చేయాలంటే కొంచెం పొద్దున్నేవి స్టవ్ మీద పెట్టేసేయండి, ఇది పక్కన చల్లారనివ్వండి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఈలోపు నేను కొంచెం అది ఇది పని చేసి వచ్చానులేండి, మీకు చూపిస్తున్నాను. చల్లారిన తర్వాత ఇలా మిక్సీకి వేసేసుకోండి. మనం వాటితో రెండు మూడు సార్లు వాటర్లో వేసి పిండి పిసికి ఇవంతా వద్దు, మిక్సీకి పట్టేసేయండి. కరివేపాకు, టమాటాలు, చింతపండు అంతా బాగా మెత్తగా అవుతుంది. ఉప్పు వేసానండి. ఇప్పుడు బెల్లం పొడి వేస్తానండి. నేను అది రసం పొడి అనుకోవద్దండి, బెల్లం పౌడరు. నేను బెల్లం పౌడర్ తెప్పించుకుంటాను కాబట్టి పౌడర్ వేసాను. అందుకే షార్ట్ వీడియోలో అయితే ఇది రసం పొడి అనుకుంటారు, అందుకే చెప్తున్నాను. ఇలా బెల్లం పొడి వేసుకోవాలండి, చాయిస్ మీది, అది కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మిరియాల రసంలో కొంచెం బెల్లం పడితేనే బాగుంటుంది, కొందరికి ఇష్టం ఉండదు, అది చాయిస్ మీది. చూడండి, నేను ఒక నలుగురికి ఐదు మందికి రసం చేస్తున్నానండి. మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకోండి, జీలకర్ర కూడా, మిరియాలు జీలకర్ర వేసుకోండి. ఇందులో రసం పొడి ఏం వెయ్యం కాబట్టి మిరియాలు, జీలకర్ర, తెల్లవాయలు ఈ మూడు వేసి దంచుతానండి కచ్చాపచ్చగా.
ఇలా రసం పెట్టుకొని తినండి. మిరియాలు ఒకేసారి డైరెక్ట్ కొందరు అలాగా వేస్తారు, అలా వేస్తే బాగోదు, అది వేరేలా వస్తుంది, వాసన కూడా వేరేలా వస్తుంది, కొంచెం చేదు వచ్చినట్లు ఉంటుంది. ఇలా దంచుకొని మనం పోపులో వేపుకున్నామంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. చూసారా, ఇలా కచ్చాపచ్చగా దంచేసాను. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపులో కూడా నేను ఆనియన్ వేయను. మిరియాల రసంలోకి ఆనియన్ అస్సలు వేయొద్దండి. ఎంతసేపు ఉన్నా తెల్లవాయే వాడుకోండి. మామూలుగా ఏ రసంలోకైనా ఎర్రగడ్డ వేస్తే టేస్ట్ వేరే ఉంటుంది. అది పచ్చి పులుసులో పచ్చి ఎర్రగడ్డలు వేసినట్లు ఆ రసంలో మాత్రం తెల్లవాయలు మాత్రమే వాడుకోండి. నాకు తెలిసింది చెప్తున్నాను, నాకు ఇలాగే ఇష్టము, అది చాయిస్ మీదే. అది కూడా మిరియాల చారులోకి మాత్రం తెల్లవాయలే వేసుకోండి. శనగబ్యాళ్ళు మస్ట్ అండ్ should ఏ దాంట్లో నేను శనగబ్యాళ్ళు వేస్తాను. జీలకర్ర, ఆవాలు, తెల్లగడ్డలు వేసాను చూడండి. ఇది బాగా మగ్గిన తర్వాత కరివేపాకు, ఒట్టిమిరకాయలు, అది మీ ఇష్టం. నేను ఒట్టిమిరకాయలు కూడా వేయలేదు, కరివేపాకు ఒక్కటే వేసాను. ఒట్టిమిరకాయలు ఇది చలికి మెత్తగా ఉన్నాయి, కొంచెం కలర్ మారినాయి ఇంట్లో ఉన్నటివి, అందుకే వేయలేదు. కరివేపాకు వేసాను. పోపు పెట్టుకున్నప్పుడు ప్రతి దాంట్లో ఇంగు వేసుకోండి, నేనైతే ఇంగు వేస్తాను. ఇప్పుడు చూసారా, ఈ కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాలు, జీలకర్ర ఇదంతా బాగా ఆయిల్లో వేపుకుంటానండి. ఒక ఫైవ్ మినిట్స్ వేపుకుంటాను. ఆ డైరెక్ట్ రసంలోకి వేసి మిక్సీ పట్టచ్చు, అట్లా బాగుండదు, అస్సలు చేదు వస్తుంది. ఇలా పోపులో వేపుకోవాలండి ఇది. ఇలా వేపుకున్న తర్వాత పసుపు వేసుకోండి. పసుపు, ఇంగువ కూడా ఇంగువ కూడా వేసుకోండి, ఖచ్చితంగా వేసుకోండి, ఇంగువ బాగుంటుంది. ఇంగువ వేసుకొని ఇంకా రసం మీరు మిక్సీ పట్టుకొని ఉంటారు కదా, బాగా చిక్కగా ఉంటుంది. కొందరు రసం చిక్కగా ఉండాలని శనగపిండి అది కూడా వేస్తారు. నేను ఆ రసం కూడా చేస్తానండి. అది ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు బాగుంటుంది, అది కూడా ఒకసారి చూ చేసి పెడతాను. ఇలా మనం వేసేసి మనకు ఉప్పు చూసుకొని, ఉప్పు కారం అవన్నీ చూసుకొని మీకు ఎంత నీళ్ళు పడుతుంది ఇంకా పులుపు అట్లా చూసుకొని ఆ నీళ్ళు బట్టి వేసేసుకోండి. అసలు రసం అయితే జ్వరం వచ్చిన వాళ్ళకి, జలుబు చేసిన వాళ్ళకి మిరియాల రసం చాలా బాగుంటుందండి. అసలు అన్నం తినలేము కదా, ఇలా రసం చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మిరియాలు ఘాటే చాలు మాకు అనుకుంటు పిల్లలు ఉన్నారు చిన్న ఇంట్లో అంటే కారం పొడి వేసుకోవద్దండి. నాకెందుకో కారం అసలు నోరు చెడిపోయింది, కొంచెం కారంగానే కావాలనిపించింది, అందుకే నేను కొంచెం కారం వేసాను, కొత్తిమీర వేసాను. ఇంకెంతే అండి. వంటల్లో అవి ఇవి వేసి అంటే ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వేసాం చూపించడం తప్ప ఏమద్దు, మన పాతకాలం పద్ధతిలో చేసుకుంటేనే ఏమైనా టేస్ట్ ఉంటాయండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది రసము. చేసుకొని తిని నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు జలుబులు దగ్గులతో ఉన్నారు అందరూ.